మరి ప్రపంచంలోనే పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు అయ్యే శక్తి ఉంది, వాటిని నడిపే సత్తా ఉంది, వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ తయారు చేసే సత్తా ఆ బుర్ర మనకు లేదా? బుర్ర ఉంది, కానీ మనం వాడట్లేదు. ఏం చేస్తున్నాం మనం? వీడిదేం కులం, వాడిదేం మతం, ఇదేంది అదేంది, పాకిస్తాన్ కథ ఏంది, ఆఫ్ఘనిస్తాన్ కథ ఏంది, చైనా కథ ఏంది, గాడికే మన లెక్క. ఎన్ని రోజులు పోల్చుకుందాం పాకిస్తాన్ తోని, బంగ్లాదేశ్ తోని, ఆఫ్ఘనిస్తాన్ తోని? పోటీ పడద్దా అమెరికాతోని, యూరోప్ తోని? పోటీ పడద్దా సింగపూర్ తోని? పోటీ పడద్దా చైనాతోని? ఒక చిన్న కథ చెప్తాను నేను మీకు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇండియా చైనా రెండు సిమిలర్ సైజ్ కంట్రీస్, పాపులేషన్ పరంగా చూసుకుంటే మనకంటే కొద్దిగా పెద్దవాళ్ళు. నైన్టీన్ ఎయిటీ సెవెన్, మరి ఎంతమంది ఇక్కడ పుట్టినారో లేదో తెలియదు నాకు ఆ టైంలో, కానీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో భారతదేశం చైనా రెండింటి యొక్క జీడిపి నాలుగు వందల డెబ్బై బిలియన్ డాలర్లు మాత్రమే, రెండు సేమ్ జీడిపి సైజ్. ముప్పై ఐదేళ్ల తర్వాత ఈ రోజు భారతదేశం యొక్క G D P three trillion dollars. China ఎంతో తెలుసా? సిక్స్టీన్ ట్రిలియన్ డాలర్స్, పదహారు ట్రిలియన్ డాలర్లు. They are the second largest economy in the world. మరి ఏం జరిగింది ముప్పై ఐదేళ్లలో? ఏం జరిగింది అంటే చైనా వాడు మనలాగా కులాల పేరిట, మతాల పేరిట చిల్లర పంచాయతీలు పెట్టుకొని, ఒకరినొకడు అనుమానపు చూపులు చూసుకొని, ఒకరినొకడు తొక్కేసుకొని, ఒకరినొకడు తిట్టేసుకొని, రోజు ఇంకేం పని లేనట్టు వాట్సాప్లలో ఒకరికొకరు ఫార్వర్డ్ చేసుకొని పనికి మాలిన పంచాయతీలు పెట్టుకొని అక్కడే కూర్చోలేదు. వాడు బుర్ర పెట్టి ఆలోచించిండు, భవిష్యత్ దిక్కు ఆలోచించిండు. నా పంచాయతీ అక్కడ అమెరికా వంతోని వాడితో నా పోటీ తప్ప ఇండియాతోని వీళ్ళతో కాదు అని చెప్పి ముందుకెళ్ళిపోయిండు. వరుసగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు, ఇరవై ఐదేళ్ల పాటు China double digit G D P growth rate తో ఈ రోజు అమెరికాతో పోటీ పడే స్థాయికి చేరుకుంది. మరి మనం ఎక్కడున్నాం? ముప్పై ఐదేళ్ల కింద సేమ్ ప్లేస్ లో ఉన్నాం. ముప్పై ఐదేళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అక్కడనే ఉన్నాం. తెల్లారు లేస్తే ఎవరేం బట్టలేసుకోవాలి, ఎవరేం తిండి తినాలి, ఎవల మతం ఏంది, ఎవల కులమేంది, ఇదే పిచ్చి పంచాయతీలు, ఇదే పిచ్చి మాటలు తప్ప భారతదేశం ఏంది, మన లక్ష్యం ఏంది, ప్రపంచాన్ని మార్చే ప్రోడక్ట్లు ఏమైనా చేస్తున్నామా, ప్రపంచాన్ని మార్చే ఆవిష్కరణలు ఏమైనా వస్తున్నాయా, దాని గురించి మనకి ఇంట్రెస్ట్ లేదు. గక్కడ వచ్చింది సమస్య. మన దేశంగానే ఒక వ్యవస్థగానే మనం ఎక్కడో we lost the track. My humble request to the youth, my humble request to this youngsters here, దయచేసి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, మా విన్యాసాలు, మా తిట్టుకోవడాలు అవి రొటీన్, అవి ఉంటూనే ఉంటాయి. మీరు అవేవి పట్టించుకోకుండా మీరు దయచేసి ప్రపంచానికి భారతదేశం నుంచి ఒక అద్భుతమైన ప్రోడక్ట్, ఒక గూగుల్ లాంటి ప్రోడక్ట్, ఒక ఫేస్బుక్ లాంటి ప్రోడక్ట్, అట్లాంటి ప్రోడక్ట్ తయారు చేసే పనిలో మీరుంటే తప్పకుండా లక్షల మందికి ఉపాధి అవకాశాలు సృష్టించే అవకాశం ఉంటుంది.